నమస్కారం, welcome to Food and Yoga with Madhavi. ఈరోజు మనం నాకు చాలా ఇష్టమైన, నేను ఎవ్రీడే ప్రాక్టీస్ చేసే సింపుల్ ప్రాక్టీస్ బట్ చాలా పవర్ఫుల్, మనకి Flexibility పెంచుతుంది, స్ట్రెంగ్త్ పెంచుతుంది, తర్వాత స్ట్రెస్ఫుల్గా ఉన్నా కానీ ఆ స్ట్రెస్ అంతా తగ్గించేస్తుంది. ఎందుకంటే బాడీ మొత్తం సర్క్యులేషన్ మంచిగా పెంచుతుంది. సో మనకి రిలాక్స్గా ఉంటాం. ఎప్పుడైనా స్ట్రెస్ఫుల్గా ఉండి హెడేక్గా అట్లా ఉన్నా కానీ మనం ఈ సింపుల్ స్ట్రెచెస్ ప్రాక్టీస్ చేస్తే మీకు ఇమీడియట్గా క్విక్గా రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. సో ఎవ్రీడే ప్రాక్టీస్ చేస్తే మీకు తెలియకుండానే లాంగ్ రన్లో Flexibility పెరుగుతుంది. అండ్ మీరు రిపీటెడ్ ఒక రెండు మూడు సైకిల్స్ ఎక్స్ట్రా చేస్తే మనకి వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. సో ఎవరైనా వెయిట్ లూజ్ అవ్వాలి అనుకుంటున్నారంటే మనం ఇప్పుడు ఒక సైకిల్ చేస్తాం. బిగినింగ్లో మీరు అది ఒక సైకిల్ చేసుకోండి, మీకు కంఫర్ట్ వచ్చిన తర్వాత దాన్ని ఇంకొక సైకిల్కి ఇంక్రీజ్ చేసుకోండి, ఇంకా కంఫర్ట్ వస్తే ఇంకో సైకిల్, అలా చేసుకుంటూ మధ్య మధ్యలో రిలాక్స్ అవుతూ చేస్తే వెయిట్ లాస్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, పొట్ట తగ్గడానికి, థైస్ తగ్గడానికి, సో హ్యాండ్స్కి అన్నిటికీ చాలా మంచిది. Okay, simple practice but powerful. And ఎలా చేయాలో చూద్దాం. ఓకే, ఫస్ట్ మనం హ్యాండ్ స్ట్రెచెస్ చేద్దాం. So fingers together or make a fist. Inhaling, exhale, inhale, exhale, three, exhale, four, exhale, five, exhale, six, exhale, seven, exhale, eight, exhale, nine, exhale, ten, exhale. Relax. Reverse. Inhaling, exhale. Three, hands పైకి లెగిసినప్పుడు ఇన్హలేషన్, దిగినప్పుడు exhalation. Six, seven, eight, nine, ten. Relax. ఒకవేళ ఎవరికైనా షోల్డర్ ఫుల్ రొటేషన్ రాకపోతే వాళ్ళు ఇన్హేల్ చేస్తూ ఇక్కడ వరకే వస్తే ఇక్కడ వరకే రేజ్ చేయండి, ఎక్సహేల్ చేస్తూ ఇలా వెనకనండి. సో అలా మనం చేస్తూ ఉన్నాం అనుకోండి రెగ్యులర్గా, సో మనకి నిదానంగా మనం కొంచెం కొంచెం పైకి వెళ్తూ ఆ మొబిలిటీ పెరుగుతుంది అనమాట. సో మీకు ఎంత వస్తే అంతవరకే, ఎంత రేజ్ చేయగలిగితే అంతే. సో మీరు ఒకటి రెండు బ్రెత్తులు తీసుకుని మొత్తం సర్క్యులేషన్ మొత్తం అయ్యే వరకు ఉండి రిలాక్స్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, నా మేక్ ఏ ఫిస్ట్. ఇక్కడ ఇన్హేలింగ్, జస్ట్ ఎక్స్పాండ్, ఎక్సహేల్, పొట్టలో ఫుల్ చేయండి, inhaling, exhale, chin to chest, inhale, exhale, మీకు ఇది కష్టం అనిపిస్తే ఇన్హేలింగ్, ఎక్సెల్, ఇంతవరకైనా చేసుకోవచ్చు. Inhale, exhale, four, exhale, five, exhale. దీన్ని కూడా మాడిఫికేషన్ చేస్తూ inhale, exhale, three, just right hand పైకి, లెఫ్ట్ హ్యాండ్ కిందకి, ఇలా అన్న మాడిఫై చేసుకోవచ్చు. మనం ఇందాక చేసింది విత్ బ్రెత్తో చేసాం, ఇది ఆల్టర్నేట్గా నార్మల్ బ్రీతింగ్ చేస్తూ చేస్తాం. రిలాక్స్. మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగ్సి మనం యాక్టివిటీస్ ఫినిష్ చేసుకుని స్కూల్కి మా పిల్లల్ని పంపించేసి వర్క్ చేసి ఇదంతా ఈలోపు స్ట్రెస్, చాలా స్ట్రెస్ తీసుకుంటాం షోల్డర్ మీద. ఈ స్ట్రెచెస్ చేసేటప్పుడు మనం ఆ స్ట్రె ఆ స్ట్రెస్ టెన్షన్ అంతా రిలీజ్ అయిపోద్ది. ఈవినింగ్ వర్క్ నుంచి వచ్చిన తర్వాత కూడా మనకి స్ట్రెస్ ఎక్కువ అయిపోయి neck pain, shoulder pain or head pain ఇలా వస్తూ ఉంటాయి కదా. సో మనం ఈ స్ట్రెచ్లు చేసాం అనుకోండి, ఇమీడియట్గా ఆ స్ట్రెస్ అంతా రిలీజ్ అయిపోతుంది, సర్క్యులేషన్ మంచిగా బాగుంటుంది అండ్ బ్రెయిన్ బ్రెయిన్ కూడా రిలాక్స్ అవుద్ది, నాస్ట్రల్స్ కూడా యాక్టివ్ అవుతాయి. సో మనకి ఎవ్రీడే పొద్దున సాయంత్రం చేసుకోవచ్చు ఇవి. Okay, breathe normal. Okay, మీరు కంఫర్ట్ అయితే టుగెదర్ పెట్టుకోవచ్చు, wherever whichever is comfortable, hip distance అయినా పెట్టుకోవచ్చు. Okay, slowly inhaling, raise your hands up, palms together, exhaling, inhale, exhale, inhale, exhale, inhale, exhale, four, exhale, five, exhale, six, exhale, seven, exhale, eight. మన ఎక్సర్సైజ్ ఇలా చేయాలంటే ఇలా చేసేసుకోవచ్చు. బట్ మనం బ్రెత్ చేసామంటే లంగ్స్ని కంప్లీట్గా ఫిల్ చేస్తున్నాం, కంప్లీట్గా ఎంప్టీ చేస్తున్నాం. సో దానివల్ల మనకి లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. మనం హ్యాండ్స్ రైజ్ చేసి రిలాక్స్ చేసి చేస్తాం కదా. సో ఈ చెస్ట్, ఈ మజిల్స్ అన్ని కూడా స్ట్రాంగ్ అవుతాయి, Flexibility పెరుగుతుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఎక్సెస్గా ఫ్యాట్ ఈ బ్రెస్ట్ దగ్గర ఏదో ఎక్కడైనా ఉన్నా కానీ అది కూడా కరుగుతుంది. సో లాంగ్ ఎవ్రీడే కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేసి చూడండి, మీకు చాలా బాడీ అంతా మంచి టోన్ అవుతుంది, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి, Flexibility పెరుగుతుంది, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, మైండ్ కామ్గా ప్రశాంతంగా ఉంటాం, రిలాక్స్డ్గా ఉంటాం, స్ట్రెస్ అంతా తగ్గుతుంది. సో ఎవరికైతే షోల్డర్ పెయిన్లో, నెక్ పెయిన్స్, తలనొప్పులు బాగా వస్తున్నాయంటే వాళ్ళు బాగా స్ట్రెస్ తీసుకుంటున్నట్టు వాళ్ళ పాస్చర్ కూడా మనం చెక్ చేసుకోవడం మంచిది. ఎవ్రీడే ఈ ప్రాక్టీసెస్ చేస్తే మనకి పాస్చర్ కూడా బాగుంటుంది. Okay, normal breathing. Okay, now alternate hands. Right hand goes up, left hand goes back. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax.
Normal breathing. ఇవి రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ రావు, త్వరగా సిక్ కూడా అవ్వం, మంచిగా స్ట్రెంత్ కూడా ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. నార్మల్ బ్రీదింగ్, బ్రెత్ నార్మల్గా వచ్చిన తర్వాత మనం చేసుకోవాలి. ఒకటి రెండు బ్రెత్లు తీసుకోండి, బ్రెత్ మీద స్ట్రెచెస్. ఓకే, మనకి ఇప్పటి వరకు షోల్డర్స్, చెస్ట్, బ్యాక్ ఇవంతా కూడా మనం స్ట్రెచ్ చేసాం కదా. సో మనం ఇప్పుడు lower body and upper body. So next చేసే ప్రాక్టీస్ వల్ల మనకి కోఆర్డినేషన్ పెరుగుతుంది, Flexibility పెరుగుతుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది అండ్ ఎక్సెస్ ఫ్యాట్ ఏమన్నా కరుగుతుంది. ఓకే, సో దీన్ని మనం దండ దండ స్టిక్తో కూడా చేసుకోవచ్చు. సో మన దండాసన వీడియోస్ ఉన్నాయి, సో అది కూడా చూస్తే మీకు స్టిక్తో చేసుకుంటాం. స్టిక్తో చేసుకోవడం వల్ల మంచి కరెక్ట్ అలైన్మెంట్తో చేస్తాం అనమాట. సో ఇది ఇది చేసేటప్పుడు, ఈ ప్రాక్టీసెస్ చేసేటప్పుడు మనకి Flexibility లేకపోతే కొంచెమే రేజ్ చేస్తాం, బట్ don't worry, మనం ఎవ్రీడే ప్రాక్టీస్ చేస్తే Flexibility పెరుగుతుంది, కోఆర్డినేషన్ మంచిగా పెరుగుతుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది, ఫోకస్ కూడా పెరుగుతుంది అండ్ తొందరగా మంచిగా రిలాక్స్ అవుతాం. మీకు ఎంత వస్తే అంతే చేయండి, ఫోర్స్ చేయొద్దు. Okay, so right leg back పెడతాం, left hand left leg forward, raise your hands up. ఇక్కడ ఇన్హేల్ చేస్తాం కదా, ఎక్స్హేల్ చేసి we kick the right leg. So hands దీని కిందకు వస్తే లెగ్ పైకి వస్తుంది. మీకు ఇక్కడ ఇక్కడ వరకే వచ్చింది అనుకోండి, that is fine. ఎక్కడి వరకు వచ్చినా పర్వాలేదు, మీకు ఎంత వస్తే అంతే చేయండి. సో గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళండి. కన్సిస్టెంట్గా ఎవ్రీడే ప్రాక్టీస్ చేస్తే మనం మన ఎయిమ్, మన గోల్ రీచ్ అవుతాం, మనం హెల్తీగా హ్యాపీగా ఉంటాం. ఓకే, సో మనం ఇక్కడ టెన్ చేద్దాం. ఇక్కడ inhaling, exhale, one two three four five. బ్రీతింగ్తో చేస్తే ఆయాసం కూడా రాదు. Six seven eight nine ten. Relax. మనం బ్రీదింగ్తో ఇన్హేల్ చేసి రైజ్ చేస్తాం, ఎక్స్హేల్ చేస్తే రిలాక్స్ చేస్తాం. బ్రీదింగ్తో చేస్తే మనకి టైర్డ్ కూడా అవ్వం, మంచి రిలాక్స్డ్గా ఉంటాం. Okay, now left foot back, inhaling, exhale, two three four five six seven eight nine ten. Relax. మన బాడీకి మనం ఎంత చేయగలం అంతే చేయాలి. వేరే బాడీతో కంపేర్ చేసుకోవద్దు, వాళ్ళలాగా చేయడానికి చూడొద్దు. ఓకే, ఎవ్రీడే ఏదో ఒక ప్రాక్టీస్ కనీసం ఒక థర్టీ మినిట్స్ అన్న మనం చేసుకెళ్తే చేసుకుంటే మంచిది. Morning thirty minutes, evening thirty minutes. అసలు ఏ ప్రాక్టీస్ చేయట్లేదంటే బిగిన్ విత్ ఫిఫ్టీన్ మినిట్స్. మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకి బాడీలో ఎక్స్పీరియన్స్ మారుతుంది, లైఫ్తో ఎక్స్పీరియన్స్ మారుతుంది, ఆలోచన విధానం మారుతుంది, అన్నీ మారుతాయి, స్టేట్ ఆఫ్ మైండ్ మారుతుంది, మనకు మోర్ హ్యాపీగా ఉంటాం. ఓకే, ఎవ్రీ స్ట్రెచ్ తర్వాత బ్రెత్ నార్మల్ అయ్యే వరకు ఉండి ఒక రెండు మూడు బ్రెత్లను తీసుకుని అప్పుడు నెక్స్ట్ దానికి వెళ్ళాలి. రిలాక్స్డ్గా చేయాలి, ఏది ఫోర్స్ఫుల్గా చేయకూడదు. ఓకే, డీప్ బ్రెత్ తీసుకోవాలి, రిలాక్స్ చేయాలి.
సో వీడియో పెట్టుకోండి, నాతో పాటే చేసేయండి. చేస్తే మీకు ఒక ఫ్యూ డేస్ చేసుకుంటే మీకు అలవాటు అయిపోతుంది. దాన్ని మీ ఓన్ మీరు చేసేసుకోవచ్చు. Okay, now feet hip distance apart and shoulder level. ఇది కూడా ఎంతవరకు స్ట్రెచ్ చేయగలిగితే అంతవరకే. సో పైకి రావట్లేదు అట్లా అనుకోవద్దు, ఎందుకంటే మనకి Flexibility, ఈ హిప్ Flexibility తక్కువ ఉన్నా, ఈ థైస్ దగ్గర ఇదంతా కూడా స్టిఫ్గా ఉన్నా మనం రైజ్ చేయలేం. So flexibility important. Okay, నిదానంగా చేసుకోండి, ఎంత వస్తే అంత. ఇన్హేల్, సో ఎక్సేల్ చేస్తూ పైకి అప్. టూ త్రీ, మీకు ఇక్కడ వరకు వస్తే ఇక్కడ వరకే చేసేయండి. Four five six seven eight nine ten. Relax. Bring the breath to normal. మీరు చేస్తూ మీ పిల్లలు కూడా పిలవండి, వాళ్ళతో కూడా చేయించండి. చూడండి వాళ్ళు ఎంత రేజ్ చేయగలుగుతారో, మీరు ఎంత చేస్తారో. వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఎందుకంటే they are not using muscles, అవి యూజ్ చేయట్లేదు కాబట్టి వాళ్ళకు కూడా Flexibility తక్కువనే ఉంటుంది. సో అంటే ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తూ రెగ్యులర్గా ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే చేయగలుగుతారు, కానీ అదర్వైజ్ నేను చూస్తున్నా చాలామంది చేయలేకపోతున్నారు. ఈవెన్ స్క్వాట్లో కూడా కూర్చోలేకపోతున్నారు. సో చాలామంది పిల్లలు యోగా అంటే ఓల్డ్ పీపుల్కి, ముసలాళ్ళకి అంటున్నారు. సో వాళ్ళని పిలిచి స్క్వాటింగ్ చేయండి అమ్మా ఒక పది నిమిషాలు. సో మీరు ఓల్డ్ అయిపోయిన తర్వాత ఎలాగో చేయలేం కాబట్టి ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే ఓల్డ్ అయిపోయినా కానీ మనం యూత్ఫుల్గా యంగ్గా ఉండొచ్చు. అండ్ ఎవరికి హెల్ప్ లేకుండా మన పనులు మనం చేసుకుంటా హ్యాపీగా ఉండొచ్చు. ఎన్ని రోజులు బతికేమనకంటే ఎంత హెల్తీగా హ్యాపీగా ఉన్నాం అనేది చాలా ఇంపార్టెంట్ ఉన్నంత వరకు. Okay, so next one, నా ఇంటర్లాక్ ఆఫ్ ఫింగర్స్, హ్యాండ్స్ ఇక్కడ బ్యాక్ ఆఫ్ the head పెట్టాలి, ఫీట్ హిప్ డిస్టెన్స్. సో ఇప్పుడు నీస్ని తెచ్చి ఎల్బోకి టచ్ చేయడం మన ఎయిమ్. ఎంతవరకు వస్తే అంతవరకు. ఇన్హేల్ here, exhale, ఎంత వస్తే అంత, no force. Two three four five six seven eight nine ten. Relax. మనం ఇక్కడ టెన్ టెన్ చేస్తున్నాం, మీరు ట్వంటీ ట్వంటీ చేసుకోవచ్చు, లేదంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ చేసుకోవచ్చు. సో మీ కంఫర్ట్. బిగినింగ్లో టెన్ సరిపోతుంది. ఒక వారం రోజులు చేసిన తర్వాత ఫిఫ్టీన్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం తర్వాత రోజుల తర్వాత ట్వంటీ. మనం ఎంత చేయగలమో మన బాడీ కెపాసిటీని బట్టి మనం చేసుకోవచ్చు. బట్ బ్రెత్ నార్మల్కి వచ్చిన తర్వాతనే నెక్స్ట్ స్ట్రెచ్కి వెళ్ళాలి. ఒక రెండు మూడు బ్రెత్లన్నా వెయిట్ చేయండి.
Okay, again now twisting slowly. So right knee తీసుకొచ్చి లెఫ్ట్ ఎల్బోకి టచ్ చేయడానికి చేయాలన్నమాట. So twist to right, twist to left. Two, three, four, five, six, seven, eight, nine, ten. Bring the breath to normal. So practice బిగినింగ్లో నాస్ట్రిల్స్ ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు ఒకటి యాక్టివ్గా ఒకటి ప్యాసివ్గా ఉంటుంది. ఒక ఒక నాస్ట్రిల్లోంచి మనకి యాక్టివ్గా గాలి వస్తూ ఉంటుంది, ఒక దానిలోంచి ప్యాసివ్గా వస్తుంది. సో అది గమనించుకోండి. ఎండ్ ఆఫ్ the practice చూస్తే బోత్ నాస్ట్రిల్ యాక్టివ్ అవుతాయి అన్నమాట. అంటే ఇడా అండ్ పింగాళ బంధు బ్యాలెన్స్ అవుతాయి, మైండ్ ప్రశాంతంగా కామ్ అవుతుంది. ఎందుకంటే సర్క్యులేషన్ మంచిగా అవుతుంది కాబట్టి. సో మనకు కూడా స్ట్రెస్ అంతా తగ్గి, టెన్షన్ అంతా తగ్గి ఫ్లెక్సిబుల్గా అవుతుంది, మంచిగా సర్క్యులేషన్ అంతా బాగుంటుంది. సో ఎవ్రీడే ప్రాక్టీస్ చేసుకోండి, ఎక్స్పీరియన్స్ చేయండి. ఊరికే హ్యాండ్స్ కూడా అసలు చాలామంది ఏమి చేయరు కొంతమంది. సో వాళ్ళు ఊరికే హ్యాండ్స్ ఇలా స్ట్రెచ్ చేసినా కానీ వాళ్ళ చేతుల నొప్పులు తగ్గుతాయి, షోల్డర్స్ నొప్పులు తగ్గుతాయి, తర్వాత నెక్ పెయిన్ తగ్గుతుంది, అండ్ తలనొప్పులు తగ్గుతాయి, స్ట్రెస్ తగ్గుతుంది, హ్యాపీగా ఉంటారు. అండ్ ఈ కింద లెగ్స్ది కూడా మనం చేసాం అనుకోండి, దీనికి పెద్ద టైం పట్టదు, ten minutes maximum, five minutes. So కిచెన్లో నించుని కూడా చేసుకోవచ్చు, లేదా టీవీ చూస్తా చేసుకోవచ్చు, కబుర్లు చెప్తా చేసుకోవచ్చు, పిల్లలందరినీ పిలిచి ఫ్యామిలీ టైం ఫ్యామిలీ టైం అప్పుడు కూడా అందరూ కలిసి చేసుకోవచ్చు. కొంచెం పొట్టలో ఫుడ్ లేనప్పుడు చేసుకుంటే మరీ మంచిది. హ్యాండ్ స్ట్రెచెస్ మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకే, సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే నచ్చితే మాకు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So food and yoga with Madhavi is all about inspiring others to practice yoga consistently and eat healthy food. Okay, నమస్కారం.